అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి త్వరగతిన పీఆర్సీ అమలు కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోను అయితే షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకు 30% ఫిట్మెంట్ ఇవ్వాలి. పీఆర్సీ కమిషన్కు బీసీటీఏ వినతి. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% ఫిట్మెంట్తో కనీస వేతన సవరణ చేయాలని బహుజన క్లాస్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణుడు విజ్ఞప్తి చేశారు. బుధవారం పీఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్ను బీసీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం లక్ష్మణ్ గౌడ్, ఇతర నేతలతో కలిసి ఆయన వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా కృష్ణుడు మాట్లాడుతూ కనీస వేతనం 35,000, ఇంక్రిమెంట్ రేటు 3% ఇవ్వాలని కోరారు. బీసీ టీచర్లకు ఉన్నత చదువుల కోసం వేతనంతో కూడిన ప్రత్యేక సెలవులు మంజూరు చేయాలన్నారు. బీసీ ఉద్యోగ ఉపాధ్యాయులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించేలా ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు జీహెచ్ఎంసీ పరిధిలో ఉద్యోగులకు 30%, జిల్లా కేంద్రాల్లో 25%, మున్సిపాలిటీలో 20%, మారుమూల ప్రాంతాల్లో వారికి 18% హెచ్ఆర్ఏ ఇవ్వాలని పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య, ప్రధాన కార్యదర్శి భిక్షం గౌడ్ కోరారు. మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డితో కలిసి ఆయన పీఆర్సీ కమిషన్ను కలిశారు. పీఆర్సీ ఫిట్మెంట్ 45% ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సాధ్యమైనంత తొందరలో మంచి ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు అవ్వాలని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you friends, have a nice day.